వాక్యం ఎదుటివారి మీద కేసులు పెట్టమని చెప్పట్లేదు, ఎదుటివారిని దూషించమని చెప్పట్లేదు, ఎదుటివారిని చంపమని చెప్పట్లేదు. మనం సహించాలి. యేసుప్రభు వారు కొట్టలేరా? యేసుప్రభు వారు చంపలేరా? వాళ్ళ శిష్యులు కొట్టలేరా? శిష్యులు చంపలేరా? సహించారు. ఎందుకంటే ఈ లోకం శ్రమ, ఇది సాతానుగాడి పరిపాలనలో ఉంది. ఈ లోకాన్ని మనం జయించి పరలోకానికి వెళ్ళాలి. దయచేసి మీరంతా కూడా ఆ పనిలో భాగస్తులు కండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులుగా చేయుడి.
మనం
ప్రవీణ్ పగడాలన్నా మరణించాడు, ఆయన చాలా జ్ఞానవంతుడు, హైందవ గ్రంథాల పట్ల లేకపోతే ఇస్లాం గ్రంథాల పట్ల చాలా అవగాహన ఉంది, ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తిని మనం కోల్పోతున్నాము, కోల్పోయాము అని బాధపడుతున్నారు. కానీ అనేక మందిని, కనీసం ఒక చర్చిలో 10 మంది ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు మనం లేపలేము? ప్రభు ఏమని చెప్పాడు? అనేక మందిని శిష్యులుగా తయారు చేయమన్నాడు. మీ మీ చర్చిల్లో ఎంతమందిని శిష్యులను తయారు చేశారు? మీ మీ చర్చిల్లో ఎంతమంది ప్రవీణ్ పగడాల గారుల కంటే ఇంకా ఎక్కువ మేధావులను తయారు చేశారు?
ఒక్కరు
చాలామంది ఎవరైతే నేను క్రైస్తవుడిని, మా క్రైస్తవులకు అన్యాయం జరిగింది, ఘోరం జరిగింది అని రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నారు కదా చాలామంది, సంతోషం. Bible ని చదివారా? వాక్యానుసారం జీవిస్తున్నారా? వాక్యానుసారం మాట్లాడుతున్నారా? ఎందుకు మరి మీరంతా Bible పట్టుకుని చర్చిలకు వెళ్తున్నారు? ఒక్కసారి కూడా మీరు వాక్యాన్ని పూర్తిగా చదవలేదు Bible ని. మీరంతా క్రైస్తవులు ఎలా అవుతారు? దయచేసి వాక్యాన్ని చదవండి, వాక్యానుసారం జీవించండి, వాక్యానుసారం బ్రతకండి, వాక్యానుసారం పరిచర్య చేయండి, వాక్యానుసారం ప్రజలతోటి మాట్లాడండి.
ఎవరికి
ర్యాలీలకు కూడా పర్మిషన్ లేకుండా అణిచివేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ లోకంలో మనం ఉన్న మనకు శ్రమ. క్రైస్తవుల ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయబోతున్నారు, చేస్తారు కూడా, చట్టమే తీసుకొస్తారు. మన ముస్లిమ్స్ అన్నీ లాక్కున్నారు, రేపు క్రైస్తవులు కూడా తీసుకుంటారు. ఇంకా రాబోయే కాలంలో ఎలాంటివి పెడతారో తెలియదు. ఈ ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా ఇప్పుడు మన దేశమే చాలా ప్రమాదంలో ఉంది క్రైస్తవుల పట్ల. కాబట్టి ఎవ్వరూ కూడా వ్యతిరేకంగా ఉండబాకండి, దేవుని వాక్యానుసారమే ఉండండి, సహించండి, బాధపడండి, ఓపిక పట్టండి, ప్రార్థించండి. ఎంత బాధలో ఉన్నా కూడా ప్రేమ కలిగిన మాటలే మనం మాట్లాడాలి. అది ఎదుటి వారిని కూడా మార్చే ప్రేమ, దేవుని ప్రేమ అది. PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ప్రవీణ్ అన్న మరణం గురించి మాట్లాడటానికి, అలాగే పాస్టర్ అజయ్ బాబు గారిని తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేశారు. మరి చాలా ఇబ్బందులు పెట్టారు. సరే, వాటి మీద మన క్రైస్తవులంతా కూడా పాపం చాలామంది బాధపడుతున్నారు, చాలామంది ప్రార్థన చేస్తున్నారు. అయితే కొంతమంది పాస్టర్స్ మీద చాలామంది కేసులు పెట్టారు కనుక మీరు కూడా ఒక విశ్వాసులుగా వెళ్ళి వాళ్ళందరి మీద కేసులు పెట్టండి అనేది బాగా పబ్లిసిటీ చేస్తూ వైరల్ చేస్తున్నారు. అది చాలా తప్పు. మనం Bible లో నుంచి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. దేవుని వాక్యం ఏం చెప్తుంది, మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, దేన్ని అనుసరించాలి.
మనం దేనికి ఓపిక పట్టాలి, మన గమ్యం ఏంటి అనేది Bible లో నుండి మనం కొన్ని విషయాలు ఈరోజు మాట్లాడుకుందాం. ఎందుకు అంటే వాళ్ళు కేసులు పెట్టారని మనం కేసులు పెట్టకూడదు, వాళ్ళు ద్వేషించారని మనం ద్వేషించకూడదు, వాళ్ళు కొట్టారని మనం కొట్టకూడదు, వాళ్ళు చంపారని మనం చంపకూడదు. మనం దీర్ఘశాంతంతో ఉండాలి. ఎందుకోసం ఉండాలి, అసలు ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. Bible గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, 2వ యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 6 నుండి 8 వరకు, మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకునుటయే ప్రేమ, మీరు మొదట నుండి వినిన ప్రకారమే ప్రేమలో నడుచుకునవలెను అనునదియే ఆజ్ఞ. మనం ప్రేమను తప్ప వేరేది ఏమీ పాటించకూడదు, మనం ప్రేమను తప్ప ఇంకేది వేరేది చూపించకూడదు. కాబట్టి దేవుని వాక్యానికి మనం లోబడి వాక్యానుసారం జీవించాలి, వాక్యానుసారం మాట్లాడాలి, వాక్యానుసారమే ప్రతిదీ చేయాలి. కాబట్టి దయచేసి ఎవరు కూడా కేసులు పెట్టకండి. ఇంతకంటే ఘోరాతి ఘోరమైన ఇంకా రాబోయే కాలంలో జరుగుతాయి, ప్రభువే చెప్తున్నారు. దానికి మనం ఏం చేయలేం. అట్లాగే 7వ వచనంలో యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. యేసుక్రీస్తు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు అని ఒప్పుకోని ప్రజలు అనేక మంది ఉన్నారంట. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధునై ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. మనం ఎప్పుడూ కూడా లోకానుసారంగా వ్యతిరేకమైన పనులు చేయకూడదు. క్రీస్తు ప్రేమను కలిగి సహనంతో ఓపికతో మనం ప్రార్థన మాత్రమే చేయాలి. దేవుని వాక్యం ఏదైతే సెలవిస్తుందో మనం దాన్ని మాత్రమే పాటించాలి, దాన్ని మాత్రమే చెయ్యాలి. బాగా దురుసుగా ప్రవర్తించకూడదు, దూకుడు వ్యవహారాలు అసలే చేయకూడదు. దేనికైనా ఓపిక, ఓపిక, నెమ్మది, నెమ్మది, ప్రేమ, దీర్ఘశాంతం చూపించాలి. ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలుసు, మన భారతదేశపు గవర్నమెంటు, మన మోదీ గవర్నమెంట్ అనుకోవాలి. మోదీ గవర్నమెంటు ఈ వక్స్ భూములన్నీ లాక్కున్నాయి ముస్లిమ్స్కి సంబంధించినవి. వాళ్ళ ఈ పాపం కొన్ని తక్కువే, దాదాపు ఒక 9 లక్షల ఎకరాలు. అయితే ఇప్పుడు మన సహోదరులైనటువంటి రోమన్ క్యాథలిక్ మిషన్ వారి ఆస్తులు కూడా లాగేసుకోవడానికి చట్టంలో బిల్లు తీసుకురాబోతున్నారు. ఏదో ఒక ఎకరా 2 ఎకరాలు కాదండి, ఎంతోమంది మిషనరీలు ప్రాణాలకి తెగించి ప్రాణాలు కూడా అర్పించారు. ఎన్నో స్కూల్స్, ఎన్నో కాలేజెస్, ఎన్నో హాస్పిటల్స్, ఎన్నో రకరకాల మానవ సేవే మాధవ సేవ అన్న రీతిలో చూపించడానికి కోట్ల ఎకరాలు. ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్కి ఎన్నైతే మన భారతదేశంలో ఆస్తులు ఉన్నాయో దానికంటే కొంచెం తక్కువగా మన ఆర్సీఎం వాళ్ళ ఆస్తులు ఉన్నాయి. 17,29,00,000 ఎకరాలండి. అదంతా కూడా భూమిని లాక్కోవటానికి ప్రయత్నిస్తున్నారు. త్వరలో తీసుకుంటారు కూడా. ఏమి చేయలేము, మనం ఏం చేయగలం, వాళ్ళ ఇష్టం. మనం దేవుడిని నమ్ముకున్న వాళ్ళని చాలా తక్కువ మంది ఉన్నాం, వాళ్ళు చాలా మెజారిటీగా ఉన్నారు, మనం మైనారిటీగా ఉన్నాం, మనం ఏం చేయలేము. కాబట్టి దేవుని వాక్యానుసారం మనం కూడా జీవించాలి. దేవుని వాక్యమే మనకు ఆధారం, ఇంక వేరే ఒకటి లేదు. Bible ఏం చెప్తుంది? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనం 12వ వచనం.
అన్యాయం చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. అన్యాయం చేయువాడు అన్యాయాన్ని చేయనివ్వండి, అపవిత్రుడిగా ఉండేవాడిని అపవిత్రుడిగానే ఉండనివ్వండి, న్యాయంగా ఉండేవాడు న్యాయంగా ఉండనివ్వండి, పరిశుద్ధంగా ఉండేవాడు పరిశుద్ధంగానే ఉండనివ్వండి. నేను వస్తున్నాను, జీతం నా దగ్గర ఉంది, మీరంతా ప్రార్థనాపూర్వకంగా ఉండమనే ప్రభు వాక్యం సెలవిస్తుంది. కానీ మనం ఎలా ఉంటున్నాం? తీర్పు తీర్చువాడు ఆయన, మనం కాదు కదా. వాళ్ళు కేసులు పెట్టారని మనం ఎందుకు కేసులు పెట్టాలి? వాళ్ళు చంపారని మనం ఎలా చంపుతాం? వాళ్ళు కొట్టారని మనం ఎలా కొట్టాలి? క్రీస్తుని ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించమని చెప్పాడు. మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం? క్రీస్తుని పోలి ఉండాలి కదా. అందుకని దయచేసి మీరంతా అగేనిస్ట్గా ఏమి మాట్లాడకండి. ఇది లోకము, లోకంలో మనం ఉన్నాం. ఈ లోకంలో శ్రమ ఉంటుంది, నష్టం ఉంటుంది, అయినను మనం అట్లాగే ఉండాలి, ఓపికతో ఉండాలి, ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. ఇంకా Bible ఏమని సెలవిస్తుందంటే, ప్రభు ముందే చెప్పాడు మనకి శ్రమలు వస్తాయని. అది వాక్యం ఏం చెప్తుందో చూడండి. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. ఈ లోకంలో శ్రమని ప్రభువుకు తెలీదా? తెలుసు. ప్రభువే ఈ లోకంలో శ్రమ పడ్డాడు, ఈడ్చుకెళ్ళారు రోడ్డు మీద. మనకి ఇంకా అలాంటి పరిస్థితి రాలా. అందరు చూస్తుండగా సిలువేశారు, మనకి ఇంకా అలాంటి పరిస్థితి రాలా. 12 మంది శిష్యుల్లో 11 మందిని హతసాక్షులుగా మిగిలిచ్చారు, హతం చేశారు. వాళ్ళంతా శిష్యులే, యేసు ప్రభు వారితో పాటు తిని పడుకున్న వ్యక్తులే. వాళ్ళనే హతం మార్చారు. మనల్ని హతం మారిస్తే ఎంత, మన మీద కేసులు పెడితే ఎంత, అరెస్టు చేస్తే ఎంత, తిడితే ఎంత, కొడితే ఎంత, అయినా మనం ఓపికగానే ఉండాలి. మనకి క్రీస్తే మాదిరి. క్రీస్తునే ఈడ్చుకెళ్ళారు, క్రీస్తు మీద ఉమ్మూశారు, క్రీస్తును గుద్దారు. క్రీస్తు ఒంటి నిండా గాయాలు, 5480 గాయాలంట. మరి మనకెన్ని గాయాలయ్యాయి? ఎందుకు మనం తొందరపడాలి? జరుగుతాయి, వాటికి కూడా పరిష్కారం Bible లోనే ఉంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 7 నుంచి 9 వరకు. జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషించబడుదురు. సకల జనముల చేత ద్వేషింపబడతామంట. ఇది జరిగేది అదే. ఇవన్నీ కూడా రాకడకు సూచనలు.
మనల్ని అన్యాయంగానే అక్రమంగానే కొడతారు, చంపేస్తారు, కేసులు పెడతారు, ఏడ్చుకెళ్తారు. మనం ఏం చేయలేము. ఎందుకంటే ఈ లోకంలో అలా జరగాలి. మనం శ్రమను అనుభవించాలి. అప్పుడే మనకి మోక్షము, అప్పుడే మనకి పరలోకం అన్నంత ప్రార్థన చేయాలి. చనిపోయిన వారి కుటుంబం కోసం ప్రార్థన చేయాలి, అరెస్టు అయిన వారి కోసం ప్రార్థన చేయాలి, వారి బెయిల్ కోసం మనం ప్రయత్నం చేయాలి, వారి కోసం నిత్యం ప్రార్థన చేయాలి. కానీ ఎప్పుడూ కూడా మనం రివర్స్ గేర్ వేయకూడదు, రివర్స్లో వెళ్ళకూడదు, స్ట్రైట్ ఫార్వర్డ్గానే వెళ్ళాలి. ఓకే, ఇంకా దేవుని వాక్యం ఏం చెప్తాను మీకు చెప్తాను. జనముల మీదకి జనమును, రాజ్యము మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. ద్వేషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు దేశమునండి. ఆయనే చెప్పాడు, నా నామము నిమిత్తము మీరు సకల జనుల మధ్య ద్వేషింపబడుదురు. ద్వేషించబడాలి, అది మన మంచికే. ఎంత ద్వేషించినా, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా, వాళ్ళు చంపినా, కేసులు పెట్టినా మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి? వాక్యం అయితే ఈ విధంగా సెలవిస్తుంది. మార్కు సువార్త 13వ అధ్యాయము 9వ వచనం, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి, వారు మిమ్మును సభలకు అప్పగించెదరు, మిమ్మును సమాజ మందిరంలో కొట్టించెదరు, మీరు వారికి సాక్ష్యార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలవబడెదరు. ఈ రోజున పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామన్నా, కోర్టులకు వెళ్తున్నామన్నా, అవమానాలు పడుతున్నాయన్నా ఆయన నిమిత్తం మనం వెళ్తున్నాం. మన నిమిత్తం ప్రభువు శ్రమల పాలయ్యాడు. ఆయన నిమిత్తం మనం కూడా అధికారులు ఎదుట నిలబడితే తప్పే ఉంది. ఇలా జరగాలి కాబట్టి, ప్రణాళిక కాబట్టి, మనకి వాక్యం ఇలా చెప్తుంది కాబట్టి మనం వాక్యానుసారం జీవించాలి. అందరికీ నోరు ఉంటుంది, అందరికీ ఆవేశం ఉంటుంది. అందరూ ఒకసారి వచ్చేస్తే అది వాక్యానుసారం కాదు. మనం వాక్యానుసారం జీవించాలి. కొన్ని రోజులు బాధగా ఉంటుంది, కొన్ని రోజులు ఇబ్బందిగా ఉంటుంది, అయినను మనం ఓపిక పట్టాలి. అట్లాగే లూకా సువార్త 21వ అధ్యాయము 11, 12, 13 వచనాలు. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులను తటస్థించును, ఆకాశము నుండి మహా భయోతను గొప్ప సూచనలను పుట్టును. ఇవన్నీ జరుగక మునుపు వారు మిమ్మును బలత్కారకముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకుని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును. చూడండి, అక్కడక్కడ భూకంపాలు. మొన్న మన దేశం పక్కనే మయన్మార్లో, థాయిలాండ్లో భూకంపాలు వచ్చాయి. ఎన్నో వందల మంది చనిపోయారు. చెప్పాడు ప్రభు, రాజ్యాల మీదకి రాజ్యాలు వస్తారు, మనుషుల మీదకి మనుషులు వస్తారు. తప్పేం లేదు, అన్ని ప్రవచనాలు నెరవేరుతున్నాయి, దేవుని వాక్యం నెరవేరుతుంది. మనం సంతోషించాలి. ఎందుకు అంటే ఇన్ని రోజులు ఈ బాధలు పడ్డాం, ఈ శ్రమలు పడ్డాం, ఇప్పుడైనా రాకడ తొందరగా వస్తే మనమంతా కూడా వెళ్ళిపోవాలి. ఈ పాపిష్టి లోకం మనకొద్దు, మనం వెళ్ళిపోవాలి. దానికోసం మనం ఇక్కడ కనిపెట్టుకొని ఉండాలి.
అంతేగాని మనం పౌరుషాన్ని చూపించడం వల్ల, కోపాన్ని చూపించడం వల్ల, గొంతు చించుకొని మాట్లాడటం వల్ల మనం పాపులుగా మారిపోతున్నాం. మనం ఎదుటివారిని ప్రేమించలేకపోతున్నాం, దేవుని ప్రేమ వాళ్ళకి చెప్పలేకపోతున్నాం, చూపించలేకపోతున్నాం. కాబట్టి మనం సహనంతో ఓపికతోటి ఉండాలి. పౌలు గారి జీవితంలో ఎన్నో అనుభవాలు మనం నేర్చుకోవాలి. ఆయనకి ఎన్ని అనుభవించాడు, ఎన్ని శ్రమలు అనుభవించాడు పౌలు గారు ఒకసారి చూడండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25వ వచనం, 26వ వచనం, 27వ వచనం. ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణముల్లోనూ, అంటే ప్రతిదానికి ఆయన ఆపదలు ఆపదలను వివరించాడు. ఆయనంట ప్రయాణంలో నదులతోటి, దొంగల వలన, స్వజనుల వలన, అన్యజనుల వలన, పట్టణముల వలన, అరణ్యంలో, సముద్రములో, ఆపదలోను కపట సహోదరులవని ఆపదలలో ఉంటిని. ఆయన ప్రయాణం చేసేటప్పుడు నదిలో ఆపదలో పడ్డాడంట, దొంగలతోటి ఆపదలో పడ్డాడంట, ఓడతోటి కూడా ఆపదల్లో పడ్డాడంట, స్వజనులతోటి ఆపదల్లో పడ్డాడంట, అన్యజనులతో కూడా ఆపదల్లో పడ్డాడంట. అయినను ప్రయాసతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి. పౌలు గారు ఎంత శ్రమలు అనుభవించాడండి. తన స్వజనుల చేత కూడా అవమానపరచబడ్డాడంట. సముద్రంలో చిక్కుకుపోయాడు, ఓడంతా పగిలిపోయింది, ఆకలి దప్పులు, ఎవరికి చెప్పుకోలేనంత శ్రమలు అనుభవించాడు. అయినను ఆయన నిలబడ్డాడు క్రీస్తు కొరకు. మనం ఎందుకు నిలబడకూడదు? అట్లాగే లూకా సువార్త 9వ అధ్యాయము 24వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. తన ప్రాణమును రక్షించుకొనగోరు వాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దానిని రక్షించుకొనును. ఆయన నిమిత్తం మన ప్రాణాన్ని పోగొట్టుకోవాలి. మన నిమిత్తం మనం కాపాడుకుంటే ఏమి ఉపయోగం లేదు. ఆయన కోసం మనం బ్రతకాలి. మనం ఏదో తీ ఆ డామ్ డుమ్ అంటే ఏం ఉపయోగం లేదు. ఓపిక పట్టాలి. మనకి ఇంకా జరగాల్సిన అధికారుల నుంచి కూడా జరగట్లేదు. కొంచెం సమయం పట్టిద్ది, వెయిట్ చేయాలి. ఏమవుతుంది? పోయిన మనిషి అయితే మళ్ళీ మనం తొందరపడటం వల్ల తిరిగి రాడు కదా. అందుకని మనం ఓపికతోటి ప్రార్థన చేయాలి. ఆయన చిత్తాన్ని మనం తెలుసుకున్నట్టు కనిపెట్టాలి. ఆయన పరలోకానికి మనం కూడా చేరేలాగా మనమంతా కూడా ఇక్కడ బ్రతకాలి. లేకపోతే చాలా కష్టం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. మనం ఆయన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. శిష్యులు చెప్తున్నారు, మనం ఆయన ఎదుట ఆ సంతోషంలో ఈ శ్రమలు అసలు శ్రమలే కాదంట. అందుకని మనం ఆ సంతోషం కోసం ఎదురు చూడాలి. ఈ శ్రమలు తాత్కాలికం ఏమవుతుంది?
ఏమీ కాదు, కాకపోతే కొంచెం బాధ ఉంటుంది. వారి కోసం మనం ప్రయత్నాలు చేయాలి, ప్రార్థన చేయాలి. అది అలాగే వాక్యం ఇంకో మాట ఏమైనా సెలవిస్తుందంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము 18, 19, 20 వచనాలు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. మనం ప్రవీణ్ పగడాలన్నా మరణించాడు, ఆయన చాలా జ్ఞానవంతుడు, హైందవ గ్రంథాల పట్ల లేకపోతే ఇస్లాం గ్రంథాల పట్ల చాలా అవగాహన ఉంది, ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తిని మనం కోల్పోతున్నాము, కోల్పోయాము అని బాధపడుతున్నారు. కానీ అనేక మందిని, కనీసం ఒక చర్చిలో 10 మంది ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు మనం లేపలేము? ప్రభు ఏమని చెప్పాడు? అనేక మందిని శిష్యులుగా తయారు చేయమన్నాడు. మీ మీ చర్చిల్లో ఎంతమందిని శిష్యులను తయారు చేశారు? మీ మీ చర్చిల్లో ఎంతమంది ప్రవీణ్ పగడాల గారుల కంటే ఇంకా ఎక్కువ మేధావులను తయారు చేశారు? వాళ్ళకెందుకు వేరే గ్రంథాల మీద పట్టు మీరు సబ్జెక్టులు క్లాసులు పెట్టట్లేదు? వేరే గ్రంథాల మీద అవగాహన కొరకు వాళ్ళని ఎందుకు మీరు తర్జుమా చేయట్లేదు? మీరు అసలు శిష్యులను తయారు చేస్తున్నారా? చేయట్లా. ఎందుకంటే మీ మందిరంలో ఒక శిష్యుని కనుక తయారు చేస్తే మీకంటే మంచిగా ఆరాధన చేస్తే మీకు నచ్చదు, మీకంటే ఎక్కువ ప్రార్థన చేస్తే మీకు నచ్చదు, మీకంటే ఎక్కువగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే మీకు నచ్చదు. మీరు ఓర్వలేరు, కుళ్ళుబోతులు, మీ కుతంత్రాలు. అందుకని మీరు మీ చర్చిలో అనేక మందిని శిష్యులు మీరు తయారు చేయట్లేదు. దేవుని ఆజ్ఞను మీరు అతిక్రమించున్నారు. దయచేసి మీరు తయారు చేయవలసింది శిష్యులని, అంతేగాని ఎదుటివారి మీద కేసులు పెట్టడం కాదు, గొంతు చించుకొని వాళ్ళ మీద కూగిపోవటం కాదు. జరుగుతాయి అవమానాలు, నిందలు క్రీస్తుకున్నాయి, క్రీస్తుతో పాటు సేవ చేసిన శిష్యులకున్నాయి. మనకు రావటం ఎంత? వాళ్ళు ఎప్పుడో మొదటి శతాబ్దంలోనే అంత బాధపడ్డారు. ఇప్పుడు మనం ఏ శతాబ్దంలో ఉన్నాం? రోజులు ఎలా ఉన్నాయి? టెక్నాలజీ ఎలా మారిపోయింది? సాతానుగాడు అందరినీ ప్రజల్ని రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చిపోయిన మనుషుల మధ్యలో మనం ఉంటున్నాం. శ్రమలు రాకుండా ఎలా ఉంటాయి? తెలుసుకోవాలి. దయచేసి మీరంతా కూడా అనేక మందిని ప్రవీణ్ పగడాల కంటే ఇంకా మంచి మేధావులని, మంచి తెలివి కలవాలని, మంచి సబ్జెక్ట్ ఉండేవాళ్ళని మీరు ఏర్పరచండి. ప్రభు కోసం లేపండి, వాళ్ళని రగిలించండి. ప్రవీణ్ పగడాల అన్నగారు రాజమండ్రి ప్రాంతంలో ఒక Bible కాలేజ్ కట్టాలనుకున్నాడు. మీరంతా ఎందుకు కట్టలేకపోతున్నారు? Bible కాలేజ్ కట్టి ఏం చేస్తారు ఆయన? అనేక మందిని శిష్యులుగా తయారు చేస్తారు. మీరెందుకు చేయలేకపోతున్నారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పారు. అనేక మంది జనములను శిష్యులుగా తయారు చేయమని చెప్పారు. మీరు ఎందుకు శిష్యులుగా తయారు చేయలేకపోతున్నారు? ఒక్క ఆజ్ఞ విషయంలో మీరు తప్పిపోయినా కూడా అన్ని ఆజ్ఞల్లో మీరు అపరాధులు అవుతారని వాక్యం సెలవివ్వట్లేదా? యాకోబు పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం ఏం చెప్తుంది? మీరు అన్ని ఆజ్ఞలు పాటించి ఒక్కదాన్ని మీరు పాటించకపోయినా కూడా మీరంతా అపరాధులు అయిపోతున్నారు.
కాబట్టి మీరు శిష్యులను తయారు చేయండి, అనేక మంది ప్రవీణులు తయారు చేయండి, అనేక ప్రాంతాలకు మీరు పంపించండి, మంచి పట్టు సాధించేలాగా వాళ్ళకి తయారు చేయండి. దయచేసి ఇది చేయండి మీరు. ఈ శ్రమల్లో మనం ఎలా ఉండాలి? ఇప్పుడు చాలా శ్రమలు సంభవిస్తున్నాయి మనకి. ఈ శ్రమల్లో మనం ఎలా ఉండాలి? వాక్యం ఏం చెప్తుందంటే మొదటి పేతురు 4వ అధ్యాయం 12 నుండి 15 వరకు, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమల్లో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపుడైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. మీలో ఎవడనూ నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప తగదు. ఇక్కడ చూడండి, పరుల జోలికి పోవువాడుగా కూడా ఉండకూడదంట. వాళ్ళు కొట్టారో చంపారో గవర్నమెంట్ వాళ్ళు తెలుస్తారు. ఈయన అరెస్ట్ చేశారు, అజయ్ బాబు పాస్టర్ గారిని అరెస్ట్ చేశారు. ఆయన ఏదో మాట్లాడారు, అరెస్ట్ చేశారు, తప్పేముంది? వాళ్ళు కూడా మాట్లాడిన దానికి మనం కూడా కేసులు పెట్టిన వాళ్ళు పెట్టారు, వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారు. కానీ మనం అనవసరంగా ఇంకా రెచ్చగొట్టే విధంగా కేసులు ఎక్కువగా కూడా పెట్టకూడదు. క్రీస్తే శ్రమను అనుభవించాడు, మనమెంత. అందుకని అక్కడ క్లియర్గా రాస్తుంది, మీలో ఎవడను నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడుగా కానీ, పరుల జోలికి పోవువాడుగా కానీ బాధను అనుభవింప తగదు అని చెప్తున్నాడు ప్రభు. ప్రభు వాక్యం ఆ విధంగా సెలవిస్తుంది, మనం దాన్ని అనుసరించాలి. ఈ లోకంలో ఎన్నో ఆత్మలు ఉన్నాయి, వాటిని మనం ఎలా గుర్తించాలి, ఎలా గుర్తుపట్టాలి, మనం ఏ ఆత్మను అనుసరించాలి? మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 2 నుంచి 5 వరకు, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములో ఉన్నది. మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు, లోకము వారి మాట వినును. ఎవరైతే క్రీస్తు దేవుడని ఒప్పుకుంటారో వారు మాత్రమే దేవుని ఆత్మ సంబంధులు. ఎవరైతే యేసు ప్రభు దేవుడు కాదని నమ్మట్లేదో వాళ్ళంతా కూడా లోక సంబంధులు. అయినా కూడా లోక సంబంధుల మాటే వారు వింటారంట. అధికారులు కానీ ప్రభుత్వం వారు కానీ ఎవరైనా కూడా క్లియర్గా అక్కడ రాసుంది. వారు లోక సంబంధులు కనుక లోక సంబంధమైనట్టు మాట్లాడుదురు, లోకము వారి మాట వినును. అంటే మన దేవుని ఆత్మ సంబంధమైన వాళ్ళ మాట ఎవరు వినరు. బైబిలే సెలవిస్తుంది, వాక్యం సెలవిస్తుంది. అందుకని మనం భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. అలాగే చివరిగా మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం. ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, ప్రవీణ్ అన్న మరణించారు, చాలామంది క్రైస్తవులు ఐక్యత కలిగారు. ఇప్పటికైనా మనం సువార్తను ఎలా ప్రకటించాలి, ఎలా పరిచర్య చేయాలనేది కొంచెం నేర్చుకున్నారు. దయచేసి వారి కుటుంబం కోసం ప్రార్థించండి. అంతేగాని పగలు ప్రతీకారాలు పెంచుకోబాకండి, ఎవరిని దూషించబాకండి, దేవుని ప్రేమనే చూపించండి. యేసు ప్రభు వారినే చంపేశారు, యేసు ప్రభు వారి శిష్యుల్నే చంపేశారు. ప్రవీణ్ అన్నను చంపడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. యేసు ప్రభు వారిని కూడా జైల్లో వేశారు, యేసు ప్రభు వారి శిష్యుల్ని కూడా జైల్లో వేశారు. పాస్టర్ అజయ్ బాబు గారిని జైల్లో వేయటం పెద్ద వింతేమీ లేదు. కాకపోతే మన వాళ్ళంతా వెళ్ళి ఆ బెయిల్ కోసం అది ఇది చూసి కొంచెం హెల్ప్ చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని కొంచెం ఆదరించే విధంగా వాళ్ళకి మనం హెల్ప్ చేసి వాళ్ళ కోసం ప్రార్థించాలి. అట్లాగే ఇప్పటి నుంచి మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలా మనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలి, అందరం ఒక తాటిపైకి ఎలా రావాలి, ఎలా ఇక నుంచి ఎవరికి ఇబ్బందికరంగా లేకుండా సాఫీగా సువార్త పనులు జరగాలి, పరిచర్య జరగాలి. దేవుని రాకడ సమీపించింది, ఈ లోకము అంతం కాబోతుంది, మనం ఆ రాజ్యానికి చేరాలి, ఈ లోకంలో మనం ఎలా బ్రతకాలి అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించి, ప్రతి ఒక్కరు చాలామంది ఎవరైతే నేను క్రైస్తవుడిని, మా క్రైస్తవులకు అన్యాయం జరిగింది, ఘోరం జరిగింది అని రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నారు కదా చాలామంది, సంతోషం. మీలో ఎవరైనా ఒక్కరైనా Bible ను చదివారా? వాక్యానుసారం జీవిస్తున్నారా? వాక్యానుసారం మాట్లాడుతున్నారా? ఎందుకు మరి మీరంతా Bible పట్టుకుని చర్చిలకు వెళ్తున్నారు? ఒక్కసారి కూడా మీరు వాక్యాన్ని పూర్తిగా చదవలేదు Bible ని. మీరంతా క్రైస్తవులు ఎలా అవుతారు? దయచేసి వాక్యాన్ని చదవండి, వాక్యానుసారం జీవించండి, వాక్యానుసారం బ్రతకండి, వాక్యానుసారం పరిచర్య చేయండి, వాక్యానుసారం ప్రజలతోటి మాట్లాడండి. ఇది నా రిక్వెస్ట్. అట్లాగే ఎవరైతే ఎక్కువగా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ నోటీసులు ఇస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ఎవరికి ర్యాలీలకు కూడా పర్మిషన్ లేకుండా అణిచివేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ లోకంలో మనం ఉన్న మనకు శ్రమ. క్రైస్తవుల ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయబోతున్నారు, చేస్తారు కూడా, చట్టమే తీసుకొస్తారు. మొన్న ముస్లిమ్స్ అన్నీ లాక్కున్నారు, రేపు క్రైస్తవులు కూడా తీసుకుంటారు. ఇంకా రాబోయే కాలంలో ఎలాంటివి పెడతారో తెలియదు. ఈ ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా ఇప్పుడు మన దేశమే చాలా ప్రమాదంలో ఉంది క్రైస్తవుల పట్ల. కాబట్టి ఎవ్వరూ కూడా వ్యతిరేకంగా ఉండబాకండి, దేవుని వాక్యానుసారమే ఉండండి, సహించండి, బాధపడండి, ఓపిక పట్టండి, ప్రార్థించండి. ఎంత బాధలో ఉన్నా కూడా ప్రేమ కలిగిన మాటలే మనం మాట్లాడాలి. అది ఎదుటి వారిని కూడా మార్చే ప్రేమ, దేవుని ప్రేమ, అది కపటమైన ప్రేమ కాదు, లోకానుసారమైన ప్రేమ కాదు. కాబట్టి మీరందరూ కూడా అనేక మంది జనములను మీరు శిష్యులుగా తయారు చేయండి. అనేక మంది ప్రవీణ్ పగడాల గారు లాంటి శిష్యులు మీరు తయారు చేయండి. అనేక మందిని పంపించేసేయండి సర్వలోకానికి. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఏదో ఊరికే మీడియా ముందుకు వచ్చి లైవ్లు పెట్టుకుంటా, వీడియోలు పెట్టుకుంటా, రోడ్డు మీదకి వచ్చి ప్లకార్డ్స్ పట్టుకుంటే మంచిదే, శాంతిరాలు చేయటం మంచిదే, మనమంతా ఒక కలిసికట్టుగా ఉండాలి. కానీ వాక్యానుసారం కూడా ఉండాలి.
వాక్యం ఎదుటివారి మీద కేసులు పెట్టమని చెప్పట్లేదు, ఎదుటివారిని దూషించమని చెప్పట్లేదు, ఎదుటివారిని చంపమని చెప్పట్లేదు. మనం సహించాలి. యేసుప్రభు వారు కొట్టలేరా? యేసుప్రభు వారు చంపలేరా? వాళ్ళ శిష్యులు కొట్టలేరా? శిష్యులు చంపలేరా? సహించారు. ఎందుకంటే ఈ లోకం శ్రమ, ఇది సాతానుగాడి పరిపాలనలో ఉంది. ఈ లోకాన్ని మనం జయించి పరలోకానికి వెళ్ళాలి. దయచేసి మీరంతా కూడా ఆ పనిలో భాగస్తులు కండి. ఏమైనా తప్పుగా మాట్లాడినట్టయితే నన్ను క్షమించండి. నేనైతే వాక్యానుసారమే మాట్లాడుతున్నాను, వాక్యాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, మనం ఈ విధంగా జీవించాలి. Okay, thank you. PraiseTheLord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని, మీ ప్రాంతాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you. PraiseTheLord.